హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ శిరీషాని. ఈరోజు స్పెషల్ పచ్చిశనగపప్పు కొబ్బరి కర్రీ అండి. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. ముందుగానే కడిగి నానబెట్టానండి. దీన్ని స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాం. ఈ పచ్చిశనగపప్పు ఉడుకుతుందండి. దీనిలో ఇప్పుడు పచ్చిమిరపకాయ చీలికలు, ఉల్లిపాయ సన్నగా కట్ చేసిన ముక్కలు వేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసి ఉడికించుకుందాం. దీన్ని ఉడికించుకుందాం. శనగపప్పు ఉడికిందండి. ఇప్పుడు దీనిలో కూర తెలగపిండి ఉంటుంది కదండి, అది వేద్దాం. ఈ వాటర్లో ఈ తెలగపిండి బాగా ఉడకాలి. మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు దీనిలో కొబ్బరి వేద్దాం. అలాగే కూరకు సరిపోయేంత ఉప్పు, హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. కూర పొడి పొడిలాడుతూ వచ్చేసింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి పోపు గిన్నె స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. చితక్కొట్టిన వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. అలాగే రెండు ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి వేయించుకుంటాం. కొంచెం కరివేపాకు వేస్తున్నాను. అలాగే ఇంగు కూడా వేస్తున్నాను. పోపు వేగింది. దీన్ని పప్పులో వేసేసుకుందాం. రెడీ అయిపోయిందండి. శనగపప్పు కొబ్బరి కర్రీ రెడీ అయింది. రెడీ అయిందండి. చాలా సింపుల్గా, ఈజీగా, తొందరగా తయారు చేసేసుకోవచ్చు ఈ కూరని. టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.